హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము భారత రాజ్యాంగ ప్రవేశిక మొత్తాన్ని ఒకే వీడియోలో చూడబోతున్నాము. ఇప్పుడు ఫస్ట్ భారత రాజ్యాంగ ప్రవేశిక నుంచి మొదలు పెడతాం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా రూపొందించుటకు కృత నిశ్చయులమై ఉండి భారత పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనలో, భావ ప్రకటనలో, నమ్మకంలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛను, హోదా మరియు అవకాశాలలో సమానత్వాన్ని, అందరిలో సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తూ వ్యక్తి గౌరవానికి, దేశ సమైక్యత మరియు సమగ్రతలకు హామీ ఇస్తూ ఇరవై ఆరు నవంబర్ నైన్టీన్ ఫార్టీ నైన్న మా రాజ్యాంగ పరిషత్లో ఈ రాజ్యాంగాన్ని పరిగ్రహించి చట్టరూపంలో ఆమోదించి మాకు మేము సమర్పించుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని విశితంగా పరిశీలిస్తే సర్వసత్తాక రాజ్యం, సావరెన్ స్టేట్ అంటే ఏంటి? భారతదేశం దేశీయ మరియు విదేశీయ విషయాలలో స్వతంత్రంగా వ్యవహరిస్తుందని మరియు ఏ శక్తికి లొంగదని సర్వసత్తాక అను పదం తెలియజేస్తుంది. భారతదేశం స్వతంత్ర రాజ్యం అని సర్వసత్తాక లేదా సార్వభౌమ పదం సూచిస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున భారతదేశం సర్వసత్తాక రాజ్యంగా మారింది. నైన్టీన్ ఫార్టీ నైన్లో భారతదేశం బ్రిటిష్ మహారాణి అధిపతిగా ఉన్న కామన్వెల్త్ కూటమిలో చేరినందున భారతదేశం సర్వసత్తాక రాజ్యం ఎలా అవుతుందని కొందరు విమర్శించారు. అయితే భారతదేశం స్వచ్ఛందంగా ఆ కూటమిలో చేరిందని మరియు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ కూటమి నుంచి బయటకు వచ్చే అవకాశం ఉన్నందున భారతదేశం కామన్వెల్త్ కూటమిలో చేరటం దేశ సార్వభౌమాధికారానికి ఎటువంటి పరిమితి కాదు అని చెప్పింది. ఇంకా మనము తెలుసుకోవాలంటే ఏముంటుందంటే, being a sovereign state, India can either acquire a foreign territory or cede a part of its territory in favour of a foreign state. ఇప్పుడు మనము సర్వసత్తాక రాజ్యం కోసం తెలుసుకున్నాం. ఇప్పుడు సామ్యవాద రాజ్యం కోసం తెలుసుకుంటాం. సామ్యవాద రాజ్యం, సామ్యవాద అను పదం నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో రాజ్యాంగ ప్రవేశికకు చేర్చబడింది. ప్రధాన అంశాలు ఆర్థిక సమానత్వ సాధన, ఆదాయ సంపదల పంపిణీ. దేశంలోని ఆర్థిక అసమానతలను సామ్యవాద విధానాల ద్వారా తొలగించడానికి భారతదేశం ప్రయత్నిస్తుందని పై పదం వివరిస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నాటి ఆవడి కాంగ్రెస్ సమావేశంలో సామ్యవాద తరహా సమాజ స్థాపన తన లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. భూ సంస్కరణల అమలు, బ్యాంకు జాతీయకరణ, ఆర్థిక రంగంలో ప్రభుత్వ పా ప్రధాన పాత్ర వహించడం మొదలగునవి మనం అనుసరించిన సామ్యవాద విధానాలు. ఆదాయంలో అసమానతలు, హోదాలో అసమానతలు, జీవన ప్రమాణంలో అసమానతలు తొలగింపే భారత సామ్యవాద లక్ష్యం అని డిడి బసు పండితులు వివరించారు.
ప్రైవేట్ ఆస్తిపై పరిమితులు, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, పేదల ఉద్ధరణ భారత సామ్యవాదంలో ప్రధాన అంశాలు. సామ్యవాదాన్ని రెండు రకాలుగా వర్గీకరిస్తారు. రాజ్య సామ్యవాదం, ఇంకొకటి ప్రజాస్వామ్య సామ్యవాదం. రాజ్య సామ్యవాదంలో పరిశ్రమలను, ఆస్తులను జాతీయం చేసి ఆర్థిక సమానత్వాన్ని సాధిస్తారు. ఈ లక్ష్యాన్ని రాజ్యం బలప్రయోగంతో సాధిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ రష్యా, చైనా వంటి కమ్యూనిస్టు దేశాలు రాజ్య సామ్యవాదాన్ని అనుసరించే శాంతియుతంగా చట్టాల ద్వారా ఆర్థిక సమానత్వాన్ని ప్రజాస్వామ్య సామ్యవాదంలో సాధిస్తారు. ఈ విధానంలో హింస, బలప్రయోగాలకు రాజ్యం పాల్పడదు. భారతదేశం అనుసరించిన సామ్యవాదం ప్రైవేట్ ఆస్తిని రద్దు చేసి అన్ని ఉత్పత్తి కారకాలను జాతీయం చేసే రాజ్య సామ్యవాదం కాదు, ప్రజాస్వామ్య స్వామ్యవాద విధానాన్ని అనుసరించింది. మనకు మనదైన ముద్రగల సామ్యవాదం ఉందని, కేవలం జాతీయం చేయడమే మన సామ్యవాదం కాదని నెహ్రూ గారు అన్నారు. భారత సామ్యవాదం మార్కిజం మరియు గాంధేయవాదాల మిళితమని, జాతీయ సామ్యవాదం గాంధేయవాదం వైపు మొగ్గు చూపుతుందని డిఎస్ నకారా వర్సెస్ భారత్ ప్రభుత్వం కేసులో సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ప్రవేశికకు చేర్చిన సామ్యవాద పదం తెలుగులో రాజ్యాంగ నిబంధనలకు అర్థ వివరణ ఈ కింది వివాదాల్లో సుప్రీంకోర్టు ఇచ్చింది. ఒకటి Excelware versus Union of India, Minerva Mills versus Union of India, Randhir Singh versus Union of India, D S Nakara versus Union of India. Private ఆస్తులను, ప్రైవేటు పరిశ్రమలను జాతీయం చేయడం మరియు రాజ్య యాజమాన్యం కిందికి తీసుకురావడం వంటి చర్యల పట్ల న్యాయస్థానాలు సానుకూలంగా చూసే అవకాశం సామ్యవాద పదం ప్రవేశికకు చేరడం వల్ల కలిగిందని ఎక్సెల్వేర్ వివాదంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. శ్రామిక వర్గానికి జననం నుండి మరణం వరకు భద్రత కల్పించడమే రాజ్యాంగ ప్రవేశికలోని సామ్యవాద లక్ష్యమని, వారికి సరైన జీవన ప్రమాణాల కల్పనే సామ్యవాదమని డిఎస్ నకారా వివాదంలో సుప్రీంకోర్టు పేర్కొంది. నైన్టీన్ నైన్టీ వన్ నుండి భారతదేశం అనుసరించిన ఉదార ఆర్థిక విధానాలు సామ్యవాదం పట్ల భారతదేశానికి గల నిబద్ధత ప్రశ్నార్థకం చేశాయి. ఈ నేపథ్యంలోనే ప్రవేశిక నుండి సామ్యవాద అను పదం తొలగించమని ప్రభుత్వాన్ని ఆదేశించమని సుప్రీంకోర్టు కోరుతూ ఒక పిల్ దాఖలయ్యింది. దాన్నే ప్రజా ప్రయోజన వాజ్యం అంటారు. అయితే ఆ ఆదేశాన్ని ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇప్పుడు ప్రజాస్వామ్య రాజ్యం. భారతదేశంలోని ప్రభుత్వాలు ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల ద్వారా ఏర్పడతాయని ఈ పదం తెలుపుతుంది. ప్రవేశికలు ఉపయోగించిన ప్రజాస్వామ్య పదం కేవలం రాజకీయ ప్రజాస్వామ్యాన్ని మాత్రమే కాక సాంఘిక, ఆర్థిక ప్రజాస్వామ్యాలను కూడా సూచిస్తుంది. సాంఘిక, ఆర్థిక ప్రజాస్వామ్యం లేని రాజకీయ ప్రజాస్వామ్యం అర్థం లేనిదని, వ్యర్థమని అంబేద్కర్ గారు వ్యాఖ్యానించారు. గణతంత్ర రాజ్యం.
దేశ అధికారం ప్రజలలోనే నిక్షిప్తం అయి రా అయిన రాజ్యాన్ని గణతంత్ర రాజ్యం అంటారు. దేశాధిపతి వారసత్వ పద్ధతిలో కాక ఎన్నిక ద్వారా పదవిలోకి వచ్చు రాజ్యాన్ని రిపబ్లిక్ అంటారు. భారత రాష్ట్రపతి పరోక్ష ఎన్నిక ద్వారా పదవిలోకి వస్తాడు కనుక భారతదేశం గణతంత్ర రాజ్యము. భారతదేశంలో ఏ పదవి వారసత్వంగా లభించదు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశం గణతంత్ర రాజ్యంగా మారింది. రిపబ్లిక్ అనుభావనను ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి భారత రాజ్యాంగ నిర్మాతలు గ్రహించారు. ఇప్పుడు మనము లౌకిక రాజ్యం, సెక్యులర్ స్టేట్ అంటే ఏంటో తెలుసుకుంటాం. లౌకిక రాజ్యంలోని లౌకిక అను పదం ప్రారంభంలో భారత రాజ్యాంగంలోని ప్రవేశికలో లేదు. లౌకిక అను పదం నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ ప్రవేశికకు చేర్చబడింది. మత ప్రమేయం లేని రాజ్యాన్ని లౌకిక రాజ్యం అంటారు. లౌకిక రాజ్యం మతానికి అనుకూలం కాదు మరియు వ్యతిరేకం కాదు. దేశంలోని అధికార మతం అంటూ ఏదీ ఉండదు. మతం వ్యక్తి యొక్క వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు వదిలివేయబడుతుంది. లౌకిక అను పదం భారత దేశం యొక్క మత విషయాలలో తటస్థంగా ఉంటుందని తెలియజేస్తుంది. భారత ప్రభుత్వం దృష్టిలో అన్ని మతాలు సమానమే. భారత ప్రజలందరికీ మత స్వాతంత్రపు హక్కు article twenty five to twenty ఎయిట్లో కల్పించబడింది. భారత రాజ్యాంగం లౌకిక రాజ్యం అనే పదాన్ని స్పష్టంగా కలిగి లేనప్పటికీ భారత రాజ్యాంగ నిర్మాతలు లౌకిక రాజ్యాన్నే ఏర్పాటు చేశారని, అందుకు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది గల ఆర్టికల్స్ వరకు వరకు గల రాజ్యాంగ నిబంధనలే తార్కాణమని Saint Xavier College versus State of Gujarat వివాదంలో సుప్రీంకోర్టు పేర్కొంది. ఎస్ఆర్ బొమ్మై వివాదంలో లౌకికవాదం భారత రాజ్యాంగ మౌలిక లక్షణం అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. లౌకికవాదానికి భంగం కలిగించే శక్తులు ఒక రాష్ట్రంలో స్వేచ్ఛగా వ్యవహరిస్తున్నప్పుడు ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడం సమర్థనీయమేనని పై వివాదంలో కోర్టు పేర్కొంది. లౌకికవాదానికి సకారాత్మక అర్థముందని, అన్ని మతాలను అవగాహన చేసుకోవడం, అన్ని మతాలను గౌరవించడం లౌకికవాదమని అరుణారాయ్ వివాదంలో సుప్రీంకోర్టు పేర్కొంది. భారత రాజ్యాంగంలో లౌకిక అను పదం పాశ్చాత్య దేశాలలో వలె కేవలం నకారాత్మక అర్థంలోనే కాక సకారాత్మక అర్థంలో కూడా వాడబడింది. అరుణారాయ్ వివాదంలో సుప్రీంకోర్టు తీర్పు ఈ అంశాన్నే వివరిస్తుంది. రాజ్యాంగ లక్ష్యాలు: న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వము భారత రాజ్యాంగ లక్ష్యాలని ప్రవేశికను అధ్యయనం చేయడం వల్ల తెలియచున్నది. మొదటగా దీంట్లో న్యాయం కోసం తెలుసుకుంటాం. రాజ్యాంగ లక్ష్యాలలో న్యాయ భావనకు ప్రవేశికలో తొలి ప్రాధాన్యత లభించింది. రాజ్యాంగ ప్రవేశికకు మూడు రకాల న్యాయాలను వివరిస్తుంది. అవి సాంఘిక న్యాయము, ఆర్థిక న్యాయము, రాజకీయ న్యాయము.
ఆర్థిక అవకాశాలు అందరికీ కల్పించడం ద్వారా సమాజంలోని ఆర్థిక అసమానతలు తొలగించుటే ఆర్థిక న్యాయం అన్నారు. రాజ్యం అందించే రాజకీయ హక్కులు, అవకాశాలు అందరికీ అంటే ప్రజలందరికీ లభించుటే రాజకీయ న్యాయం. సమాజంలో ప్రజలు ప్రజల మధ్య గల కృత్రిమ అసమానతలను తొలగించడమే సాంఘిక న్యాయము. సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయ భావనను రష్యా విప్లవం నుంచి గ్రహించారు. సాంఘిక ఆర్థిక న్యాయ సాధనే భారత రాజ్యాంగ అంతిమ లక్ష్యమని అంబేద్కర్ ప్రకటించారు. ఇప్పుడు స్వేచ్ఛ కోసం తెలుసుకుంటాం. భారత పౌరులకు ఐదు రకాల స్వేచ్ఛలను కల్పించాలని రాజ్యాంగ ప్రవేశిక వివరిస్తుంది. అవి ఆలోచనలో స్వేచ్ఛ, భావ ప్రకటనలో స్వేచ్ఛ, నమ్మకంలో స్వేచ్ఛ, విశ్వాసంలో స్వేచ్ఛ, ఆరాధనలో స్వేచ్ఛ. రాజ్యాంగ ప్రవేశికలో ఆలోచనలో స్వేచ్ఛ, భావ ప్రకటనల స్వేచ్ఛలు స్వాతంత్రపు హక్కులోని ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏలో కనిపిస్తాయి. రాజ్యాంగ ప్రవేశికలోని నమ్మకంలో స్వేచ్ఛ, విశ్వాసంలో స్వేచ్ఛ, ఆరాధనలో స్వేచ్ఛ మత స్వాతంత్రపు హక్కులోని ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరులో కనిపిస్తాయి. సమానత్వము, ఈక్వాలిటీ. రెండు రకాల సమానత్వాలను భారత పౌరులకు కల్పిస్తామని ప్రవేశిక వివరిస్తుంది. అవి హోదాలో సమానత్వము మరియు అవకాశాలలో సమానత్వము. సౌభ్రాతృత్వం, ఫ్రెటర్నిటీ. ప్రజలందరి మధ్య సోదరభావాన్ని పెంపొందించుటే సౌభ్రాతృత్వము. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలు త్రిగుణంలోని విడదీయలేని భావనలని అంబేద్కర్ గారు పేర్కొన్నారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అని భావాలు ఫ్రెంచ్ విప్లవం నుంచి ఉద్భవించాయి. లౌకికవాదం, సౌభ్రాతృత్వం రాజ్యాంగ మౌలిక లక్షణాలని ఎస్ఆర్ బొమ్మై వివాదంలో సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇప్పుడు మనము ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగమా కాదా తెలుసుకుంటాం. ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదని బెరుబెరు వివాదంలో నైన్టీన్ సిక్స్టీ సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సుప్రీంకోర్టు తన తీర్పును పునః సమీక్షించుకొని ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమని కేశవానంద భారతి కేసులో పేర్కొంది. ఇదే అభిప్రాయాన్ని ఎస్ఆర్ బొమ్మై వివాదంలోనూ కూడా పేర్కొంది. ఎల్ఐసి ఆఫ్ ఇండియా వివాదంలో సుప్రీంకోర్టు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. సవరణలు. ప్రవేశికను ఇప్పటి వరకు కేవలం ఒక్కసారి మాత్రమే సవరించారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాద, లౌకిక మరియు సమగ్రత అనే మూడు పదాలను చేర్చారు. న్యాయపరమైన అమలు. ప్రవేశికను నేరుగా కోర్టులో అమలు చేయలేము. ఇవి నాన్ జస్టికబుల్, అంటే ప్రవేశికలో ఉన్న అంశాలు ప్రభుత్వం అమలు చేయడం లేదని మనం కోర్టుకు వెళ్ళలేము.
కానీ రాజ్యాంగంలోని ఏదైనా నిబంధన అస్పష్టంగా ఉన్నప్పుడు దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రవేశికను ప్రాతిపదికగా తీసుకుంటారు. ప్రవేశికకి ఆధారం ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ గారు పదమూడవ తేదీ డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ పరిషత్లో ప్రవేశపెట్టిన లక్ష్యాలు ఆశయాల తీర్మానం, దీన్ని ఆబ్జెక్టివ్స్ రెజల్యూషన్ అంటారు. భారత రాజ్యాంగ ప్రవేశికకు ఇది ప్రధాన ఆధారం. ఒక మాటలో చెప్పాలంటే లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్నే మనము జవహర్ జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రతిపాదించిన వీటినే మనము ప్రవేశిక రూపంలో మన రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పటితో ఈ ప్రవేశిక అన్న టాపిక్ని పూర్తిగా మనం కంప్లీట్ చేసుకున్నాము. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని, రాబోయే వీడియోస్లో లైవ్ సెషన్స్లో యాక్టివ్గా ఉండి మీరు కూడా సహకరించాలని చెప్పేసి ఈ రోజుతో ఈ ప్రవేశిక అనే టాపిక్ను క్లోజ్ చేస్తున్నాము. Thank you friends.